ఆ నుంచి అది మస్తు ఎట్లా కాసిందంటే 10 10 చెట్లు తెంపలేకపోయారు.
ఆ. అవునా? ఏ విత్తనాలు మిరపలో ఏ విత్తనాలు సాగు చేస్తున్నారమ్మా మీరు?
వింకే.
ఏ కంపెనీది అది?
ఏ రై హైబ్రిడ్ ఉన్నది.
రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది. ఎన్ని సంవత్సరాల నుంచి వెంకి విత్తనాలు పెడుతున్నారు?
రెండు సంవత్సరాల నుంచి.
పోయిన సంవత్సరం పెట్టారు, ఈ సంవత్సరం సాగు చేస్తున్నారు.
ఈ సంవత్సరం పెట్టిన.
దిగుబడి ఎట్లా వస్తుందమ్మా వెంకి?
ఇంక మంచిగానే కాస్తుంది, ఎదుగుదల మంచిగా ఉంటుంది, గ్రోతింగ్స్తో మంచిగా ఇస్తుంది.
ఓకే. అంటే కాయ దగ్గర దగ్గర పడడం కానీ, అంటే అచ్చు ఎంత పెట్టారమ్మా మీరు?
దగ్గర దగ్గరనే కాస్తుంది. ఇది అచ్చు 24 ఇంచులు.
24 ఇంచులు. సో మీరు ఈ సంవత్సరం ఎన్ని ప్యాకెట్లు venkey-6268 ప్యాకెట్లు వెంకి విత్తనాలు తీసుకున్నారు?
7 తీసుకున్నా, 7 ప్యాకెట్లు తీసుకున్నా.
7 ప్యాకెట్లు తీసుకున్నారు. ఈ ముడత కానీ బొబ్బర కానీ ఈ రకానికి ఆశిస్తుందా?
ఏం కాదు, రాదు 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 రాదు.
రాదా? ఖచ్చితంగానా? 100%. మిగతా రైతులు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
మీరే నమ్మకం, మరి మీ నమ్మకంతో చెప్తాము.
నిజం.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారి venkey-6268
నేను 3-5 ప్యాకెట్లు తీసుకున్నా నేను.
ఎంత దిగుబడి వచ్చింది?
సగం ఆ నుంచి అది మస్తు ఎట్లా కాసిందంటే 10 10 చెట్లు తెంపలేకపోయారు.
అవునా? ఓకే. ఎన్ని క్వింటాలు వచ్చిందమ్మా అప్పుడు పోయిన సంవత్సరం?
ఇది ఇది మొత్తం 36 క్వింటాలు వచ్చింది.
36 క్వింటాలు వచ్చింది ఎకరంలో.
ఎకరంలో.
వెంకి గత సంవత్సరం 36 క్వింటాల్లో దిగుబడి తీశారు. ఈ సంవత్సరం కూడా వెంకి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వెంకి సాగు చేస్తున్నారు. కాకపోతే కొద్దిగా అధిక వర్షాలు పడి కొద్దిగా ఇబ్బంది పడుతున్నప్పటికీ మేము వర్షాలను కూడా తట్టుకొని నిలదొక్కుంది.
అదే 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 ఎప్పటికీ వేస్తున్నాం కదా, ఎప్పటికీ దీంట్లోనే వేసుకుంటాం, మనకు వేరే బిట్లు లేవు.
ఓకే ఓకే. సో అంటే పంట మార్పిడి చేస్తే ఇంకా బాగుండేదని.
బాగుంటుంది.
ఓకే. మందు కూడా మీరే పిచికారు చేస్తున్నారమ్మా? మేము తోటకు మందు ఎవరు కొడుతుంటారు?
మా కొడుకు ఉంటాడు
మీ కొడుకుంటాడు. ఓకే. మీ పేరమ్మా?
బద్రి,
బద్రి. ఏ తండా ఇది?
బాలేతండ,
ఏ మండలం కిందకి వస్తుంది?
వీరారాం గ్రామ పంచాయతీ, మండలం మరిపెడ, మరిపెడ బంగ్లా, అమ్మాబాద్ జిల్లా.
ఓకే. మరిపెడ బంగ్లా, మహబూబాబాద్ జిల్లానేనా? సో మహిళా రైతు లోకానికి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి venkey-6268 అనేది ఒక నమ్మకమైన ఇత్తనం అనేది మనము అమ్మ భద్ర గారిని చూస్తే అర్థమవుతుంది. వీరు రవి హైబ్రిడ్ సీడ్స్ venkey-6268 గత సంవత్సరం సాగు చేసి 20 ఎకరంలో 36 క్వింటాల దిగుబడి తీశారు. ఈ సంవత్సరం కూడా వెంకి సాగు చేసి అధిక వర్షాలు కురుస్తున్నప్పటికీ మంచి దిగుబడి వస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముడత తక్కువ అంటున్నారు, దాంతోపాటు దగ్గర దగ్గర గనుపు అంటున్నారు. దగ్గర దగ్గర గనుపు ఉంటుంది.
గనుపుల దగ్గరనే.
ఓకే. తూకం ఎలా వస్తుందమ్మా?
ఏ తూకం వస్తా మంచిగానే వస్తుంది.
మార్కెట్లో ఏ ధర అమ్ముడుపోతుంది? మంచి ధరనే పలుకుతుందా?
అది పోతే ధరకు పోద్ది.
మంచి ధరకే పోతుందా?
నేడు 14, 13 అట్లా పోద్ది. రేటే పెద్దగా లేదు కదా.
అవును.
ఏసీలో పెట్టిన తర్వాత 14,200 పడ్డది.
అవునా? ఓకే ఓకే. మొత్తం అంతా ఏసీలో పెట్టారా?
మధ్య కావు పెట్టా
మధ్యగా పెట్టారు. సో ఓకే.
14 క్వింటలు పెట్టాం.
ఏ మందులు కొడుతున్నారు తల్లి?
ఏదో ఈ కంపెనీ మందే కొడతాం, కంపెనీ మందే కొడతాం.
కంపెనీ మందులు. ఓకే ఓకే. సంతోషం అమ్మా.